Hello everyone, welcome to Navya Swamy's kitchen. Friends అందరూ ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారు? మన వీడియోస్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఇంకా సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ని ఆన్లో ఉంచుకుంటే నేను ఎప్పుడు పెట్టినా ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ వస్తుందన్నమాట. ఇంకా లేట్ చేయకుండా ఈరోజు వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. ఈరోజు మన వీడియో కొత్తిమీర టమాటో పచ్చడి అనమాట. చాలా చాలా టేస్టీగా ఉంటుందండి. నోరు ఎప్పుడైనా చప్పబడిపోయినప్పుడు కారం కారంగా ఏదన్నా తినాలి అనుకున్నప్పుడు ఇలా పచ్చడి చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుందన్నమాట. ఇంకెందుకు లేట్ అండి, వీడియోలోకి వెళ్ళిపోయి ప్రాసెస్ని అయితే చూసేద్దామా. ముందుగా అయితే స్టవ్ పై ప్యాన్ పెట్టుకొని ఆయిల్ వేసుకోవాలి. ఇప్పుడు ఆయిల్లోని మనం కారానికి తగ్గట్టుగా ఒక పది పదిహేను వరకు పచ్చిమిరపకాయలని వేసుకోవాలి. ఇక్కడ నేను కారం తక్కువగా ఉన్న పచ్చిమిర్చిల్ని వాడాను. తర్వాత ఇందులో ఒక స్పూన్ ధనియాలు వేసుకోవాలి. తర్వాత పచ్చిమిర్చీలు ఇలా వేగిన తర్వాత ఇందులో కట్ చేసుకున్న ఒక నాలుగు బాగా ఎర్రగా పండిన టమాటాలు వేసుకొని మగ్గించుకోవాలన్నమాట. మూత పెట్టేసుకొని కలుపుకొని టమాటాలు స్మూత్గా అయ్యేంత వరకు మగ్గించుకోవాలి. టమాటాలు చక్కగా ఎంత బాగా మగ్గితే ప పచ్చడి అనేది అంత టేస్ట్గా ఉంటుందన్నమాట. ఈ పచ్చడిని ఎవరైనా ఈజీగా చేసుకోవచ్చండి. మా ఇంట్లో అయితే చాలా ఇష్టం అనమాట ఈ పచ్చడి. తర్వాత ఇందులో టమాటా మగ్గిపోయిన తర్వాత ఒక కట్ట కొత్తిమీర వేసుకోవాలి. ఫుల్ కట్ట వేస్తున్నాను నేను. అలాగే ఇందులో ఒక ఐదారు వెల్లుల్లి రెమ్మలు లేదంటే ఫుల్ వెల్లుల్లి గడ్డ అయినా వేసుకోండి. ఇవి కూడా వేసుకొని కొత్తిమీర కూడా వేసుకొని కలుపుకొని మూత పెట్టేసి మగ్గించుకోవాలి. చూడండి, కొత్తిమీర కూడా చాలా త్వరగా మగ్గిపోయింది. ఇప్పుడు ఇందులో కొంచెం జీలకర్ర కూడా వేసుకోవాలి. జీలకర్ర కూడా జీలకర్ర మాడిపోతుందని నేను లాస్ట్లో యాడ్ చేశాను అనమాట. జీలకర్ర కూడా వేసుకొని మొత్తం ఒకసారి కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసేసి ఇప్పుడు ఈ మిశ్రమాన్ని మొత్తం చల్లారి పెట్టుకోవాలి. చల్లారి పెట్టుకున్న తర్వాత ఇప్పుడు దీనిని మనం మిక్సీ జార్లో కానీ లేదంటే రోట్లో కానీ మీకు అవైలబుల్ ఏది ఉంటే దాంట్లో మనం ఇప్పుడు దీన్ని గ్రైండ్ చేసుకోవాలన్నమాట. మరీ మెత్తగా కాకుండా అలా అని మరీ బరకగా కాకుండా వీడియోలో చూపించిన విధంగా అంటే కోర్స్గా గ్రైండ్ చేసుకోవాలి. ఇందులో కొంచెం చింతపండు కూడా వేసుకోవాలి. ఒక చిన్న నిమ్మకాయ సైజ్ అంత చింతపండు, అలాగే రుచికి సరిపడా సాల్ట్ కూడా వేసుకొని ఇది మొత్తం అయితే మిక్సీ చేసుకోవాలన్నమాట. అంటే వీడియో కొంచెం లేట్గా అవుతుంది, వాయిస్ చెప్పడం కాస్త స్పీడ్ అయింది కదా, ఎడిటింగ్ ప్రాబ్లం అండి. అయితే చూడండి, వీడియోలో చూపించిన విధంగా ఇలా బరకగా గ్రైండ్ చేసుకొని ఇప్పుడు ఇందులోకి తాలింపునైతే పెట్టుకోవాలి. మళ్ళీ ఒక చిన్న కళాయి పెట్టుకొని స్టవ్ పైన ఆయిల్ వేసుకొని ఆయిల్ కొంచెం వేడయ్యాక ఇందులో ఆవాలు, జీలకర్ర, మినప్పప్పు అవన్నీ వేసుకొని తర్వాత ఇందులో ఒక రెండు మూడు ఎండుమిరపకాయలు అలాగే కొద్దిగా కరివేపాకు వేసుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకొని మనం ముందుగా మిక్సీ చేసుకున్న చట్నీలో యాడ్ చేసుకోవాలన్నమాట. అంతేనండి, చాలా చాలా సూపర్ టేస్టీగా ఉండే కొత్తిమీర టొమాటో రోటి పచ్చడి సారీ పచ్చడి అయితే రెడీ అయిపోతుంది. ఎంత బాగుంటుందంటే కంచాలు కంచాలు లాగిస్తారనమాట. ఈ పచ్చడిని నేను నేను చేసిన విధంగా మీరు కూడా ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చిందో మీ ఫీడ్బ్యాక్ని అయితే తెలియచేయండి. Thanks for watching this video. Bye friends.